Hello everyone, welcome to my channel Vijaya Yerubandi vlogs. ఈరోజు మనం mutton గ్రేవీ కర్రీ అలాగే raagi sangati చేసుకుందాం అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం రాగి సంగటికి పెట్టుకుంటున్నాం అండి ముందు, ఎందుకంటే రెండు సైమంటన్స్గా చేసుకుంటే ఒకేసారి పని అయిపోద్ది అనమాట మనకి. దీనికి ఈ కప్పుతోనే రైస్ 2 కప్పులు తీసుకున్నానండి. అలాగే 2 కప్పులు రాగి పిండి అనమాట. ఒక కప్పు రైస్కి 4 కప్పులు వాటర్ అనమాట. కరెక్ట్గా సరిపోతుంది ఇది. అలా 8 కప్పులు వాటరు తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇది 8 కప్స్ అనమాట. 1కి 4 అండి, 1:4 రేషియో. ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యం అనమాట. ఇవి వేసేసుకుందాం దాంట్లో. ఇప్పుడు ఇంకా మనం మూత పెట్టేసుకుందాం అండి. ఇది దీనిలో మనం రాగి పిండి ఎప్పుడు వేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఇలా ఉంచేసుకుందాం. నెక్స్ట్ ఇంకా యువతల స్టవ్ మీద మనం కూరకు పెట్టేసుకుందాం అండి. ఇంకా ఆయిల్ వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాం అండి. నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అన్నమాట.
ఇప్పుడు ఇంకా కొంచెం చిన్న కొబ్బరి ముక్క ఎంత ముక్క తీసుకున్నానండి అది. అలాగే టమాటాలు 2 పెద్దవి తీసుకున్నాను అనమాట. ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం ప్యూరీ లాగా, గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే రాగి సంగటిలో కదా కలుపుకుంటాక అది బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా మెత్తగా మనం ప్యూరీ కింద పట్టేసుకున్నాం అనమాట కొబ్బరి టమాటా. ఇప్పుడు ఇంక ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం చిన్న స్పూన్తో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో మగ్గే వరకు మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కొబ్బరి టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేద్దాం. ఇది కూడా కొంచెం ఆయిల్లో మగ్గే వరకు ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. ఇప్పుడు ఇలా కొంచెం ఆ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో మగ్గి ఆ నూనె వదులుతుంది చూసారా. ఇప్పుడు మనం 1 స్పూను పసుపు, అలాగే 2 స్పూన్స్ సాల్ట్, అలాగే 3 స్పూన్స్ కారం వేసుకుందాం అండి. అప్పుడు ఇది కూడా మొత్తం మిక్స్ చేసుకుందాం ఈ పేస్ట్లో.
ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఈక్వల్గా పడుతుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు అంతా కూడా టేస్ట్ కూడా బాగుంటుంది, ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట అంతా కూడా. దీంట్లో కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు mutton వేసుకుందాం అండి, చూపిస్తాను అది. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఆయిల్ వదులుతుంది చూసారా, అప్పుడు మనం mutton వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒకసారి మొత్తం మిక్స్ చేద్దామండి. ఇప్పుడు ఫుల్గా కాకుండా ఇలా వారగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ mutton మగ్గనిద్దామండి. ఈలోపు ఇది కూడా ఉడుకు పడుతుంది చూసారా రైస్. పిండి ఎప్పుడు వేసుకోవాలో నేను చూపిస్తానండి, ఇంకా టైం ఉంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇలా పేస్ట్ అంతట్లో కూడా ఈ mutton కూడా చక్కగా మగ్గుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా mutton కి బాగా పడుతుంది, మనం తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటుందండి. ఇది వెంటనే నీళ్ళు పోసేసుకోకూడదండి, అది మొత్తం ఆ mutton అంతా కూడా మగ్గిన తర్వాత మనం ఒక పావు లీటర్ నీళ్ళు వేసుకుని ఒక 4 విజిల్స్ రానిచ్చుకుంటే ఇంకా mutton curry రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు చూద్దామండి, ఇంకా బాగా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకోవచ్చు. ఇది ఒక పావుసర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను అనమాట నేను, సరిపోతుంది ఇది, ఎందుకంటే మిక్సీ పట్టుకున్నాం కదండి, అది తొలిపి పోసేస్తున్నాను.
ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒకసారి మీరు సాల్ట్, కారం ఏమన్నా తగ్గినాయేమో చూసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోతాయి, నేను చూసుకోవట్లేదా. కొంచెం ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక చూసుకోండి. ఇంకా మనం మూత పెట్టి విజిల్ పెట్టేసుకుందాం. ఇంకా ఇది కూడా ఉడుకు పడుతుందండి. ఇంకొక 5 మినిట్స్లో మనం పోసుకోవచ్చు అనమాట. అలా లైట్గా వారగా మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఉడికినప్పుడు దాదాపు ఇంకా అన్నం అంతా కూడా ఇలా మెత్తగా ఇదైపోవాలి. ఇప్పుడు ఇంకో కప్పు, 2 కప్పులు రైస్ కదా, 2 కప్పులు ఈ పిండి తీసుకున్నాం అనమాట. ఇలా పోసేసి మనం మూత పెట్టేసి వదిలేద్దాం, ఇంకేం దీన్ని కదపొద్దు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసేసుకోవాలి మనం. తీసుకుని ఇలాంటిది ఏమన్నా కర్ర లాంటిది, తెడ్డు లాంటిది ఉన్నా, లేదంటే కనుక మన పప్పు గుత్తి ఉంటుంది కదా ఇంట్లో, పప్పు గుత్తి అయినా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా మనం మెల్లిగా లోపలికి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మనం మెల్లిగా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలండి. ఎక్కడా కూడా ఇంకా పిండి ఉండదన్నమాట. ఎందుకంటే ముందుగానే మనం వేసేసి ఒక 5 మినిట్స్ మెల్లిగా ఉడకనిచ్చాం కదా, ఈ రాగి పిండి అంతా కూడా లాగేసుకుంటుంది అనమాట. చెమ్మ ఇదంతా కూడా పొడి ఉండదు, చక్కగా బాయిల్ అవుతుంది. ఇలా ఒకసారి మనం మొత్తం ఇంకెక్కడ పొడి లేకుండా చూసుకుని కలిపేసుకోవాలండి. సన్న సెగ మీద చేసుకోవాలన్నమాట ఇంకా ఈ పిండి పోసిన కాడి నుంచి.
ఇప్పుడు మనం ఒక 1:4 తీసుకున్నది కరెక్ట్గా సరిపోయింది చూసారా మనకి రేషియో. ఇది ఇంకా మరీ పలచగా ఉండదు, అలానే మరీ గట్టిగా ఉండదు అనమాట. ఇలా కరెక్ట్గా క్వాంటిటీ వస్తుంది. ఇంకా ఇంతేనండి రాగి సంగటి చేసుకునే విధానం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ అలా మగ్గనిద్దామండి. ఇప్పుడు మనం స్టవ్ కూడా బంద్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా ప్రెషర్ పోయిందండి, తీసి చూద్దాం. ఈ కన్సిస్టెన్సీ ఉంచుకున్నా మన ఇష్టం అండి, ఉంచుకోవచ్చు సంగటిలోకి కాబట్టి. నేనైతే ఇంకొంచెం దగ్గరకు వచ్చేదాకా పెడతాను అనమాట, ఒక 2 మినిట్స్. ఇంకా ఇది ముద్ద చేసుకున్నాం తర్వాత కూర రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఇంకా సరిపోద్దండి కరెక్ట్గా, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు అనమాట మనకి గ్రేవీ. ఇప్పుడు మనం పొడి మసాలా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర పుదీనా వేసేసుకుందామండి. మసాలా 1 స్పూను, అలాగే కొత్తిమీర పుదీనా. ఈ mutton కి పుదీనా కంపల్సరీ ఉంటేనే బాగుంటుందండి, ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా ఫైనల్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం మిక్స్ చేసేసి ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి, కానీ చాలా బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు అయితే మటు కంపల్సరీ వేసుకుని ట్రై చేసి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఇంకా సరిపోతుంది.
ఇప్పుడు మనం ముద్ద చేసుకుందామండి. ఇలా పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని చేయి తడుపుకోండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, కాలుతుంది అనమాట తిప్పేటప్పుడు. మనం ఏం దీనికోసం చెక్క ప్రత్యేకంగా కొనటం ఏమక్కర్లేదండి, ఇలా ప్లేట్లో వేసుకుని చేసేయచ్చు. నేను చూపిస్తాను చూడండి. అంటే వీటికి వేరే సపరేట్ చెక్కలు కూడా ఉంటాయండి, ఒక పీటలాగా ఉండి, అవి ఏమక్కర్లేదు. ఇదిగోండి చూసారా, అక్కడ పిండి కానీ ఇది కానీ ఏం లేదనమాట. కరెక్ట్గా ఈవెన్గా రాగి పిండి కానీ రైస్ క్వాంటిటీ కానీ కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం ఇలా చేయి తడుపుకుంటూ, అదేం లేదండి, వేడి పట్టే వాళ్ళైతే చేయి తడుపుకోకపోయినా పర్లేదు, నేనైతే కొంచెం ఎక్కువ వేడి పట్టలేను అందుకని చెప్పి చేయి తడుపుకుంటున్నాను అనమాట. అంతేనండి, మనకి రౌండ్ షేప్ వచ్చే వరకు కూడా చేసుకున్నాం. చేసుకుని ఇంకా దీన్ని పక్కన బౌల్లో పెట్టుకుని అయినా తినొచ్చు, కానీ ఇలా మధ్యలో కనుక వేసుకుని కొంచెం కొంచెం ఇలా తీసుకుంటూ తింటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇదిగోండి ఇలా చేసేసుకుని ఈ మధ్యలో కనుక మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈ కర్రీ అంతా కూడా ఈ మధ్యలో వేసుకుని ఇలా ఓ పక్క నుంచి తీసుకుని తినొచ్చు అనమాట, బాగుంటుంది. లేదు ఉండగా చేసుకుని పక్కన కర్రీ పెట్టుకుని అయినా తినొచ్చు, మన ఇష్టం అండి. ఇంతేనండి raagi sangati mutton curry అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందులో నెయ్యి వేసాం కదండి, ఇంకా మంచి టేస్ట్ ప్లస్ ఫ్లేవర్ కూడా ఉంటుందన్నమాట. ప్లస్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా ఒక వీక్లో వన్ టైం అన్నా చేసుకుని తింటే హెల్త్కి మంచిదండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకోటండి, ఇలా సంగటి చేసుకున్న తర్వాత non veg తినని వాళ్ళు ఉంటే కనుక మనకి కొంచెం ఆకుకూర పప్పులు కానీ, లేదంటే పప్పుచారు పెట్టుకుంటాం కదా సాంబార్ లాగా, అలా కానీ దాంట్లో కూడా బాగుంటుందండి. ప్లస్ వేరుశెనగ గుడ్లు చట్నీతో కూడా బాగుంటుంది. non veg వాళ్ళకి తినని వాళ్ళకి ఇంకోసారి ఆ కాంబినేషన్ కూడా ఇంకోసారి నేను చూపిస్తానండి.
ఇంకా ఇంతేనండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే కనుక మనం పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుందండి. ఉంటానండి, బాయ్.